అన్న నమస్తే. ఈరోజు మార్కాపురం ఎద్దుల సంతకు వచ్చిన మంచి మంచి ఎద్దులు వచ్చినాయి. వీడియో చివరి దాకా చూడండి. ఇక చూడొచ్చు, ఇవి బాగానే ఉండే. ఇవి 74,000 అన్న, రెండు కాళ్ళు జోడి వచ్చే 74,000. ఇది మార్కాపురం అడ్రస్ వచ్చేసి A1 global college opposite, Markapuram మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్ర ప్రదేశ్ అన్న. మా ఛానల్ పేరు sailu2040. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు వస్తుంటాయి. చూడొచ్చు, బాగానే ఉంటాయి ఇవన్నీ. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. కుంట గొర్రెల మేకల సంత వీడియోలు ఇప్పటి నుంచి రావన్నా, కొన్ని అనివార్య కార్యాల వలన వీడియోలు ఆపాను. ఇలాంటి ఎద్దుల వీడియోలు వస్తుంటాయి ఇప్పుడు నుంచి. చూడొచ్చు, వీటిని ఆదరించండి మా ఛానల్. కామెంట్ బాక్సులు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకొక కొత్త సంతకి వెళ్తున్నాను, ఆ సంతను కూడా ఆదరించవలసిందిగా కోరుచున్నాను. మా సబ్స్క్రైబర్లందరికీ ధన్యవాదాలు. ఈ రేట్లు వాటి వివరాలు అడుగుతాను. ఒంగోలు జాతి ఎద్దులు ఎక్కువ వస్తుంటాయి ఇక్కడికి. చూడొచ్చు, బాగానే ఉండవి. ఈ కాడి ఆల్రెడీ కొన్నారన్న, కొన్ని ఇక్కడ కట్టేశారు. బేరాలు మంచి మంచి బేరాలు అవుతుంటాయి. వచ్చే వారం కూడా ఎక్కువ రావచ్చు ఎద్దులు. సేద్యాలు లేని కారణంగా రైతుల వారిగా ఎక్కువ తీసుకొస్తుంటాడు ఇక్కడికి. ఇది చూడొచ్చు, కాడి బాగానే ఉంది. 74,000, 74,000 ఫైనల్ రేట్లు. చూడొచ్చు, బాగానే ఉండేవి. ఇవన్నీ ఆల్రెడీ బేరాలు సాగుతున్నాయి, మంచి మంచి బేరాలు. ఒంగోలు జాతి ఎక్కువ వస్తుంటాయన్న ఇక్కడికి. కొనుక్కునే వాళ్ళు మంచి అవకాశం ఉంటుంది. చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ.
నువ్వే లెక్క బావలేడ బాగా చేతికి ఎవరే లెక్కెత్తే డౌన్ అవుతా ఎవరెత్తే
మీ దగ్గర ఎటువంటి ఎద్దుల వీడియోలు ఉంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటే ఆ నెంబర్కి ఫోన్ వాట్సాప్ చేయండి. ఈ వీడియోలో మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. బాబాయ్ బాగున్నావా?
బాగున్నా. ఏం సంగతులు?
బాబాయ్ ఏంది బాబాయ్ తెచ్చినావా ఈరోజు?
తెచ్చింది.
ఎన్ని తెచ్చినావు?
ఎన్ని? 11.
ఎట్టుంది ఈరోజు మార్కెట్?
ఈరోజు కత్తి మందమే.
మందంగా ఉందే. వచ్చే వారం కూడా బాగుండొచ్చు ఎద్దులు. ఈ ఎంత చెప్పినావు పెద్దయినా? ఈ ఎంత చెప్పినావు? 95,000. చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న. 95,000, 95,000 బాగానే ఉండే ఎద్దులు. ఒకసారి విజిట్ చేయండి, మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి ఇక మన బాబాయ్ వాళ్ళవి.
ఇవి చూడొచ్చు, బాగానే ఉండే. 94,000 సరెద్దులన్నా, 94,000 బాగానే ఉండే ఇవన్నీ. మీకు ఎద్దులు కావాల్సిన వాళ్ళు ఒకసారి మార్కాపురం ఎద్దుల సంతకు రావాల్సిందిగా కోరుచున్నాను. మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి ఇక్కడికి. చూడొచ్చు, నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. మినిమం 5,000 నుంచి 10,000 దాకా తగ్గింపు ఉంటుంది. ప్రకాశం జిల్లా ఒంగోలు జిల్లాలోనే మంచి ఫేమస్ ఎద్దుల సంత ఇది, మార్కాపురం ఎద్దుల సంత. ప్రతి మంగళవారం తెల్లారుజామున 4 గంటల నుంచి ఉదయం 12 దాకా సాగుతుంది. మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి. ఇంకొక జాతి, ఇంకొక కాడి అన్న బాగానే ఉండే చూడొచ్చు. ఇవన్నీ రేట్లు అడుగుతాను చూడండి మా అన్నని. ఎంత చెప్పినావునా? ఎంత చెప్పినవి? 85,000. ఏ ఊరన్నా? పోతంపల్లె, పెద్దారెడ్డి మండలం పోతంపల్లె వాస్తులు తీసుకొచ్చారు. ఎద్దులు బాగానే ఉండే. ఇది ఎటు పక్కన నడుతుంది? ఇది ఎటు పక్కన నడుతుంది? సేవాలన్నా అన్నీ
గూగుల్ ఫోన్ చేసి పట్టుకో.
ఉండు, డబ్బులు తీసుకో. నా భయానికి తీసుకుంటావు.
నువ్వు తీసుకోమ్మ ముందు, ఇటు తీసుకో.
ఉండు, డబ్బులు
నువ్వే పొద్దు గూగుల్ ఎంత ఇచ్చేది? ఈనాటి నుంచి ఇస్తూనే ఉన్నావు నువ్వు.
పన్నెద్దులు మళ్ళీ అంత నువ్వు అంత
వంట మేమేం అడ్డం తిరగాలి నీకు.
ఇటు తిరుగు పెద్దడా. ఏంది ఎన్ని కాళ్ళు తెచ్చారు మన వాళ్ళు?
10 ఎద్దులు తెచ్చిన మనం.
10 ఎద్దులు తీసుకొచ్చారా? 5 కార్లు. ఎంత చెప్పినావు?
ఏముంది, నువ్వు అడుగుతూ నేనేం కాదన్నా.
1,10,000 చెప్పిన.
1,10,000. ఎట్టుంది మార్కెట్ ఈరోజు?
మందంగానే ఉందన్న.
మందంగానే ఉంది. అది ఎంత చెప్పిండు?
అవి 20 చెప్పారు.
1,20,000. ఫోన్ నెంబర్ చెప్పండి. ఇది
87 90 51 59 58.
87 90 51 59 58. చూడొచ్చు, ఎద్దులు కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కి ఫోన్ చేయండి. మంచి మంచి ఎద్దులు వస్తుంటాయన్న. చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ. మంచి మంచి బేరాలు తాగుతున్నాయి. చూడొచ్చు, మంచి మంచి ఎద్దులు వచ్చినాయి అన్న ఈ వారం. ఎద్దులు కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా రండి ఇక్కడికి, మార్కాపురం ఎద్దుల సంత. కామెంట్ బాక్స్లు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇవన్నీ బాగానే ఉండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయొచ్చు.
మా లెక్కలు కట్టండి ఎట్లా తినిస్తారు నువ్వు మరి?
ఒంగోలు జాతీయ ఎద్దులు ఎక్కువ వస్తుంటాయి అన్న ఇక్కడికి, బాగానే ఉన్నాయి. ప్రకాశం జిల్లాలోనే పెద్ద సంత ఇది, ఎద్దుల సంత. ఎద్దులు కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా ఈ సంతకు రావాల్సిందే కోరుతున్నాను. రేట్లు చాలా తక్కువ రేట్లకు ఉంటాయి ఇక్కడికి. చూడొచ్చు, బాగానే ఉంది కాడి. మంచి మంచి దూళ్ళు కూడా వస్తుంటాయి ఇక్కడికి. చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ దూళ్ళు. ఎవరికైనా ఎద్దులు కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా ఈ సంతకు రండి. ఖచ్చితంగా మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి. బేరాలు కూడా మంచి బేరాలు అవుతున్నాయి. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.